ఇప్పుడు మేము చూసి వస్తున్నాము, విపరీతమైన పూతలు
హ్మ్.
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 తేజాకు మాత్రం.
తేజకి పూత బాగొస్తుంది సార్.
కిందికి కూడా కాయ ఎక్కువ కాసింది, ఇప్పుడు పైన కూడా పూత వస్తుంది.
ఆ! పూత మంచిగున్నది.
మళ్ళీ వాళ్ళ తేజ వెరైటీ అంటే ఓ కంపెనీ ఒకటి ఒకటి ఉంటాయి.
హ్మ్. అదే. అదే. అదే సార్.
ఏది కొట్టినా కంట్రోల్ అయితలేవు. బయటికి కొడతన్నాం మళ్ళా లాస్ట్‌కి.
నువ్వు బయటికి కొట్టినదే పొరపాటు.
ఏది కొట్టినా <chuckles> లాస్ట్‌కి ఏం చేస్తాం మనది కొట్టినా పోలే.
ఇలా అరే దీనికి పోలేదంటే ఇక దానికి ఏం పోతుంది?
అంతే.
<laughs>
దానికి పోలేదనే దీనికి వచ్చాము, దీనికే పోలేదు అనుకో ఇక దానికి ఎందుకు పోతుందని ఇంకా ఎక్కువ అటగుడి పోయేవాడిని ఇంటికి దాకా రారా అన్నట్టుగా.
అవును.
అంతే. <chuckles> ఇంకెక్కువ పెంచుడా?
<laughs>
ఇంకా మళ్ళీ
హ్మ్.
మళ్ళీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మనం రైతులము, మనకేంటంటే ఆశ ఉంటాయి, ఇది
హ్మ్.
హ్మ్.
కొట్టుకుంటే మంచిగా అవుతుందా, అది కొట్టుకుంటే మంచిగా అవుతుందని. దీని తప్ప వేరే ఏది కూడా మంచిగా కావు.
హ్మ్.
బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని వేలు వేసి తీసుకొచ్చి కొట్టినా సరే కాదు, తప్పలేని ఇది కొట్టుకోవాలి, ఈ సంవత్సరం మనం ఇంచారని చెప్పి తప్పుకుని కూకోవాలి. కానీ వేరే ఏమైనా పొరపాటు చేసినామనుకో ఉండేది బాయ్.
హ్మ్.
మేము చూస్తున్నాం కదా, మొత్తం తిరుగుతున్నాం కదా, అన్ని ఊర్లు తిరుగుతున్నాం, కర్ణాటక, కర్ణాటక, ఏ మన తెలంగాణ, ఆంధ్ర.
అవునవును. అక్కడ ఎట్లుంది సార్ ఆడ? కర్ణాటక వెదర్?
అలా ఈ సంవత్సరం సూపర్ ఉన్నాయి నాయన.
అవునా?
హ్మ్.
హ్మ్.
మేము దీని ముందు కూడా మాకు యూట్యూబ్లో పెట్టినాం కదా, ఏం కాయ ఏం కాయ, మేము పరిశానం అవ్వాలి.
ఆ! ఆహా!
హ్మ్.
అది కాకుండా మనం తెలంగాణలోనే మాకు హైదరాబాద్ అవతల ఒక 2 తోటలు చూసాము.
ఆ!
ఈయనలాగానే మధ్యలో మనం ఈ సంవత్సరం ఫ్లైట్ కొనేయాలని చెప్పేసి వేరే మందు కొట్టుకున్నాడు.
వేరే మందు ఫ్లైట్ కొనాలా?
అవు మళ్ళీ కిందకి పోతే కుదరదు,
<laughs>
కంట్రోల్ కాలే. ఇగ మనయే వాడినాం గానీ, ఇగ ఆఖరికి అదోటి, ఇదోటి, ఇది అలెక్టో ఇదొకటి.
ఆ పనే పెట్టుకోబాక. ఏదైనా దేవునన్నా 4 కాయలు కాస్తాయి కానీ ఆ ఉండే 4 కాయలు కూడా తీసుకెళ్తాయి అది, ఇక మారవు.
ఏం చేత్తాం?
ఆడట్నే ఏం లాగానే ఒకటి 2 సార్లు మనది వాడుకోవడం, ఒకసారి అది బయట ఇది వాడుకోవడం.
తర్వాత బయట. హ్మ్.
బయట ఇది వాడుకుంటే వాడుకోవాలని కాదు, పక్క ఉండేవాడు వరే ఈ మంది
అదే. అదే. అదే.
నేను
ఏం కొడతారో దీని మంచి మంది ఉందిరా నేను కొట్టుకున్నానంటే తీసి కొట్టుకున్నాడు.
ఫోన్ చేసినాం.
మేము ఏరియా తిరిగినాము, వీళ్ళు ఏం చేసినారంటే ఈ సంవత్సరం ధరలు తగ్గిపోయాయి కదా
హ్మ్.
అవునవును.
ఆపేశారు,
హ్మ్.
కొడతలేరు భయపడ్డదా?
భయపడి మందులే ఆపేశారు.
హ్మ్.
పొరపాటు ఏమైనా ఏంటంటే కలుపు తీశాడు, దున్నాడు, ఇంతవరకు మందు కొట్టుకొచ్చుకున్నాడు, ధర తగ్గిపోయాయని చెప్పి ఇప్పుడు ఆపుకున్నాడు అనుకో, ఆ 10 కింటాలే ఇంకో ఒక 4-5 మందులు మంచిగుండే ఏరియాలో, నేను మన
హ్మ్.
అవును.
ఏరియాను వదిలేండి, మంచిగుండే ఏరియాలో ఇంకో 2-3 మందులు కొట్టుకున్నాడు అనుకో, ఒక 5 గంటలను పెచ్చి అవుతాయి కదా, 2-3 మందులు ఏమవుతుంది, 6,000 అవుతాయి.
ఆ! అవును. అయితది.
ఒక 5 గంటలు పెచ్చి అయినాయంటే 50,000 అయ్యాయి కదా.
ఆ! ఆ!
ఆ ఆలోచన రాలే, వదులుకున్నారు
ఆహాహా! రేట్ లేదని.
రేట్ లేదని.
హ్మ్.
రేట్ లేదని మందు కొట్టలే.
అదే. అదే కొట్టలే.
తోటలు బాగున్నాయి.
అదే బెస్ట్ పని.
ఆ?
తోటలు బాగుండేదిలే.
కొద్ది ఒక రకంగా బాగుంది.
ఆ! అదే. అదే. ఆ!
ఎప్పుడో 15 రోజులకి 20 రోజులకి వాడికి ఎప్పుడు కుదిరితే అప్పుడు పోయి అట్ట కొట్టుకుంటున్నాడు.
<laughs>
మన కరెక్ట్గా కొట్టడం లేదు.
కొట్టడం లేదు. ఆ! 15 రోజులంటే 1 వీక్‌కోసారి
అదే ఊరిలో అదే ఇది ఒకటే పొలంలో ఒకటే గట్ల ఊరిది వాడుకున్నాడు.
ఆ! ఆహా!
ఏం ఖాతా ఉన్నాయి అనుకున్నావు?
ఆహాహా!
ఏం చల్లుకున్నాడు?
కంటిన్యూ వాడాడు.
కంటిన్యూ వాడిండు.
కంటిన్యూ.
కంటిన్యూగా మొదటి
కంటిన్యూ.
బయటియి కొట్టకుండా.
నుంచి ఆ ఊరిలో ఆ వాతావరణం, ఇప్పుడు మన వాతావరణాన్ని వదిలేయి,
ఒక రైతు.
హ్మ్.
మనకేమో ఎదురు తిరిగినాయి అనుకో, వాళ్ళకు ఉండే దాంట్లో వీళ్ళు మధ్యలో మధ్యలో లేట్ అయ్యి కొట్టడం, వేరే మందులు కొట్టుకోవడం చేసుకోవడం, చెట్లు ఒక రకంగా ఉన్నాయి.
అదే. హ్మ్.
అవి మోసపోలే, బాగానే ఉంది. కానీ మొదటి నుంచి వాడుకున్న వాడి మాత్రం ఏం ఖాతా ఉన్నాయి. 2 తోటలు చూసినాము, వాళ్ళు ఇద్దరే కొద్దిగా కంటిన్యూ కొట్టుకున్నారు.
హ్మ్.
ఏం కాయ ఉన్నాయి, నేను పరిచయం. అలాగనే కర్ణాటకలో ఒక ఏరియా పోయినా, ఆడైతే ఖాతా అంటే ఏం మామూలు ఖాతానా, 30-40 గంటలు అయితే వాళ్ళు
ఆ!
బ్యాడ్కి కదా అటు ఎక్కువ సార్.
వేడి కాదు. వీళ్ళు మన హైబ్రిడ్ వేశారు,
మళ్ళా ఇటే వచ్చారు వెనకకి.
సీడే.
హైబ్రిడ్ వేశారు. ఆ ఏరియా వీళ్ళు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు కదా, వీళ్ళు బేడికి వేయరు కదా, అక్కడ ఉండేవాడు బేడికి వేసుకుంటారు, ఇక్కడ ఉండేవాళ్ళు కౌలు తీసుకుని 50 ఎకరాలు 60 ఎకరాలని వేస్తున్నారు.
కౌళ్ళలో
ఆహా!
రాయచూర్ ఏరియా.
రాయచూరు కాదు, గబ్బూరు.
గబ్బూరు.
ఒక సంవత్సరానికి 4 కోట్లు లాస్ అంట దీని ముందుకు.
ఆ!
ఇప్పుడు ఇది వేసేసి పోయినదంతా ఇప్పుడు పట్టుకుంటాను.
రేటే లేపాయే.
రేట్ లేదు కదా!
రేటు దేని దీనికే చెప్తున్నాడు వాడు.
ఆహాహాహా!
60 గంటలు తీస్తాను అంటున్నాడు.
బాగా కాసింది, బాగా కాసింది.
బాగా కాసింది.
తేజ.
60 గంటలు తీసేస్తాను అంటున్నాడు.
తేజ వెరైటీ.
తేజ మొత్తం
తేజానే, మొత్తం తేజానే, 90 ఎకరాలు తేజానే, ఒక్క వెరైటీ కూడా వేరే వెరైటీ వేయలే.
తేజ అంటే హుహుహు. హుహుహు. ఓకే.
ఎట్లా తెంపుతాడో ఏందో.
<chuckles> కూలీలతోటి బయటోళ్ళు వస్తారు.
అంటే ఇక వాళ్ళు వస్తారా వాళ్ళకు? బయట వాళ్ళు వస్తారు.
400 500 మంది ఉన్నారు.
500 మందిని పెట్టుకున్నాడు పర్మనెంట్గా పని వాళ్ళని, మనం ఫ్యాక్టరీ పెట్టుకున్నట్టుగా.
పనోళ్ళని. హుహు.
హ్మ్.
మేము పోయిన రోజు ఒక 70 మంది ఉన్నారు, మిగిలిన వాళ్ళు ఇప్పుడు ఏం పని లేదని చెప్పి వద్దన్నాం సార్, 500 మంది ఉన్నారని అంటున్నాడు.
ఆ!
సంవత్సరానికి 3 కోట్లు 4 కోట్లు లాస్ అంట.
హ్మ్.
నేను అడిగిన సంవత్సరానికి 3 కోట్లు 4 కోట్లు లాస్ అయ్యి నువ్వు ఎట్రా అంటే వేరే ఏం చేయమంటావు సార్, దీన్ని వదిలితే వేరే ఏం బతకలేదు కదా, ఏ సంవత్సరం వస్తుందా ఆ సంవత్సరం వస్తుందని పెట్టుకుని పోతానే ఉన్నాము,
హ్మ్.
హ్మ్.
మేము పుట్టిన కానీ ఇప్పుడు దాకా లాసులనే ఉన్నాయి కానీ అని అంటున్నాడు.
<laughs>
ఏ సంవత్సరం అవన్నీ చేసేస్తామని అంటున్నాడు.
హ్మ్.
వాటి నోటి పెట్టే అది కూడా చూడండి మరి.
ఏ సార్ నాకు 3 కోట్లు పెట్టుబడి అవుద్ది ప్రతి సంవత్సరం. అయినా ఏది పెడుతున్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం మాకు ఫుల్ హ్యాపీగా ఉంది ఇక.
పైలు బాగున్నాయండి, బాగున్నాయి. ఈ మందు వాడటం వల్ల బాగున్నాయి.
బాగున్నాయి.
అది మెయిన్ ఎయిమ్.
అసలు ఇలా నేను ధైర్యంగా ఉన్నా ఇప్పుడు సంగతి మీరు చెప్పడం కాదు, నేను రోజు చెబుతున్నా. ఏముందండి ఆ కష్టం, ఆ కష్టం మీరే పడుతున్నారు.
మీరు ఇప్పుడు ఎంత ఎంత నష్టమైనా కానీ మళ్ళా మళ్ళా మీరు వ్యవసాయం చేస్తున్నారంటే ఇది
అదే సార్ వ్యవసాయం చేస్తున్నాం ఇప్పుడు కరెక్ట్ వేలో ఉన్నాం.
మీరు లాగా పెట్టినా అంటే దీని ముందు పోయినదంతా ఒకటే సంవత్సరం జాక్పాట్ లాగా కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు. 4 సంవత్సరాలు వచ్చింది ఈ సంవత్సరం నాకు ఇబ్బంది లేదు. ఇక పోయిన గడిచిన 4 సంవత్సరాలు రావాలి ఈ సంవత్సరం. నిజం సార్, మీరు మిమ్మల్ని పొగడుతున్నారు సార్, ఉన్న మాట చెబుతున్నాం.
ఇట ఉంది అట్ట ఉంది, సరే రైట్, ఎట్ట ఉన్నా సరే మనం తలరాత ఎట్ట ఉంటే అట్ట ఉంటాయి.
అంతే.
కానీ
అంతేలే.
అంతే,
అది మెయిన్ మన
ఓ మాటకి
మనం ఏం చేస్తాం.
తలరాత కావాలి అన్నిటికన్నా మొదలు.
అన్నిటికన్నా మనం ఎట్ట రాసి పెట్టినాడు విత్తనం పెట్టేటప్పుడు రాసి ఉంటాడు, అది అంతగా అవుతుంది. సరే వస్తాం మరి.
Okay, thank you sir.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.